Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
దేశవ్యాప్తంగా బీజేపీకి ఎదురే లేదు అన్నట్టుగా పరిస్థితి కనిపిస్తున్నా, పక్క రాష్ట్రమైన తెలంగాణలో ఆ పార్టీ పరిస్థితి పర్వాలేదు అనుకున్నా, ఏపీలో మాత్రం బీజేపీ ఉన్నా లేనట్టుగానే ఆ పార్టీ పరిస్థితి ఉంది. పేరుకు పార్టీ ఉన్నా పెద్దగా క్యాడర్ లేకపోవడం, ఏపీలో జరిగిన ఏ ఎన్నికల్లోనూ బీజేపీ ప్రభావం పెద్దగా కనిపించకపోవడం వంటివన్నీ ఆ పార్టీ పరిస్థితిని తెలియచేస్తున్నాయి. ఏపీ అధికార పార్టీ వైసీపీ కానీ ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం, janasena వంటివి బీజేపీపై విమర్శలు చేసేందుకు సాహసించటం లేదు. ఏపీకి కేంద్రం అనేక విషయాల్లో అన్యాయం చేసిందనే అభిప్రాయాలు ఆయా పార్టీలోనూ ఉన్నా పల్లెత్తు మాట బీజేపీని అనే పరిస్థితిలో ఏ పార్టీలు లేవు. అధికార పార్టీ వైసీపీ, బీజేపీ కేంద్ర ప్రజలతో సన్నిహితంగా మెలుగుతూ అవసరమైన సందర్భంలో కేంద్రానికి మద్దతు ఇస్తూ వస్తోంది. బీజేపీ అగ్రనేతల దృష్టిలో పడేందుకు వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్ ప్రయత్నిస్తూనే వస్తున్నారు. ఇక ఏపీలో బీజేపీతో పొత్తు కొనసాగిస్తున్న janasena సైతం బీజేపీ విషయంలో ఏమనలేని పరిస్థితిలో ఉంది. బీజేపీకి ఏపీలో బలం లేకపోయినా janasena పొత్తు కొనసాగిస్తోంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు వచ్చే ఎన్నికల్లో చీలకుండా కలిసికట్టుగా ఎన్నికలకు వెళ్దామని, టీడీపీని కలుపుకు వెళ్దామని పవన్ ప్రతిపాదిస్తున్న బీజేపీ అగ్రనేతలు మాత్రం టీడీపీతో పొత్తుకు నిరాకరిస్తున్నారు. అయినా బీజేపీని కలుపుకు వెళ్లాలనే విధంగా chandrababu, Pawan Kalyan ద్వారా ప్రయత్నాలు చేస్తూనే వస్తున్నారు. ఇక ఏపీ అధికార పార్టీ వైసీపీ సైతం బీజేపీ తమ ప్రభుత్వంపై ఎన్ని విమర్శలు చేసినా పట్టించుకోనట్టుగానే వ్యవహరిస్తోంది. విమర్శలను తేలిగ్గా తీసుకుంటూ కేంద్ర బీజేపీ పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉండేలా చూసుకుంటోంది. అయితే ఏపీలో బీజేపీ ఏ పార్టీతో అయినా పొత్తు పెట్టుకొని పోటీ చేసినా లేదా ఒంటరిగా ఎన్నికలకు వెళ్లినా ఆ పార్టీ ప్రభావం అంతంత మాత్రమే అయినా ఎందుకు ఇంతగా అన్ని పార్టీలు బీజేపీకి ప్రాధాన్యమిస్తున్నాయనేది అందరికీ ఆసక్తికరంగానే మారింది. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండటం, వచ్చే ఎన్నికల్లోనూ బీజేపీ కేంద్రంలో గెలిచే అవకాశాలు ఉన్నట్టుగా సర్వే నివేదికలు బయటకు రావటం వంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా ఏపీ రాజకీయ పార్టీలు బీజేపీపై భయం, భక్తిని ప్రదర్శిస్తున్నాయనే అభిప్రాయాలు జనాల్లో ఉన్నాయి.
ఈ పొత్తుని మీరు మనస్ఫూర్తిగా మీ బ్లెస్సింగ్ కావాలి అని చెప్పి నేను అమిత్ షా గారికి తెలియజేశాను. నేను వారు ఎంతవరకు ఒప్పుకుంటారో నాకు తెలియదు, కానీ మనం కనుక ఈ పొత్తు పెట్టుకోకపోతే భవిష్యత్తులో రోడ్ల మీదకొచ్చి కర్రలు కత్తులు పట్టుకొని వైసీపీ గూండాలతో కొట్లాడాల్సి వస్తుంది. నేను కేంద్రంలో ఇదే చెప్పాను.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.